బేసికలీ ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల కానీ లేకపోతే కొన్ని ఎలిగేషన్స్ లాగా వస్తున్నాయి. చిన్న అప్డేట్ అనేది మీకు ఇస్తాం అనమాట. సో జస్ట్ నెంబర్స్, ఇంకా ప్రాసెస్ నడుస్తూనే ఉంది ఇది రాజీవ్ యువ వికాసం సంబంధించి. సో ఇందులో చూసినట్టయితే బేసికలీ రాజీవ్ యువ వికాసం సంబంధించి డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, తర్వాత బీసీలు, తర్వాత మైనారిటీ సంబంధించి ప్రతి కేటగిరీలో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోన్స్ ఉన్నాయి అనమాట. అంటే zero to fifty thousand fifty thousand వరకు లోన్, తర్వాత వన్ ల్యాక్ వరకు లోన్, టూ ల్యాక్స్ అట్లా ఉన్నాయి. దాని లోన్ ప్రపోర్షనేట్గా బ్యాంక్ లింకేజ్ కొంత ఉంది, కొంత ఫిఫ్టీ థౌసండ్ కన్నా తక్కువ ఉంటే డైరెక్ట్గా సబ్సిడీ కూడా ఉందన్నమాట. అట్లా చూసినట్టయితే మొత్తం పెద్దపల్లి డిస్టిక్లో ఆన్లైన్ ఫిజికల్ కలిపి ఒక నలభై ఏడు వేల మంది అప్లై చేసుకోవడం జరుగుతుంది. డిఫరెంట్ కేటగిరీస్ అంటే ఎస్సీ ఎస్సీ కేటగిరీలో ఒక కూడా మీకు ఇస్తుంది. సో ప్రస్తుతం మా సైడ్ నుంచి మేము ఏం చేస్తున్నామంటే ఒక బేసిక్ ఎలిజిబిలిటీ అనేది చెక్ చేస్తున్నాం. అంటే ఇందులో వెరీ బేసిక్ ఏమని పెట్టామంటే వీళ్ళు ఇంతకుముందే ఎన్పిఏ ఏమైనా అయ్యారా, లేకపోతే వీళ్ళకి సిబిల్ స్కోర్ ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా. ఎందుకంటే సిబిల్ స్కోర్ ఎన్పిఏ ఉంటే బ్యాంక్స్ ఇవ్వలేరు కాబట్టి ఫస్ట్ మేము బ్యాంక్ బ్యాంకర్ నుంచి ఈ మొత్తం చెక్ చేపిస్తున్నాం. అంటే పర్ బ్యాంక్ తీసి బ్యాంక్లో వీళ్ళకి సిబిల్ స్కోర్ కానీ లేకపోతే రీసెంట్గా ఏమైనా ఎన్పిఏ లాంగ్ టైం డిఫాల్టర్ ఏమైనా ఉన్నారా అని అది ఫస్ట్ ప్రైమరీ చెక్ చేస్తున్నాం అన్నమాట. దీని తర్వాత ఇంకొకటి ఏం చెక్ చేస్తున్నాం అంటే లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో వీళ్ళు ఈ ఎస్సీ కానీ ఎస్టీ కానీ డిఫరెంట్ మన కార్పొరేషన్లో లోన్ ఏమైనా తీసుకున్నారా అనేది కూడా చెక్ చేస్తున్నాం. సో that వాళ్ళు తీసుకుని లాస్ట్ మూడు నాలుగు సంవత్సరాలు లోన్ తీసుకుంటే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనే ఉద్దేశంతో ఈ మూడు కేటగిరీలుగా మేము అనేది తీసుకున్నాం అన్నమాట. సో సిన్స్ ప్రతి పర్సన్ది చెక్ చేయడానికి కొంత లేట్ అవుతుంది, బ్యాంక్ కూడా మొన్న చాలా వరకు బ్యాంక్స్లో ఆడిట్ ఉన్నాయి కాబట్టి కొంత డిలే అయింది. బట్ ఇప్పటిదాకా అరౌండ్ సెవెంటీ సెవెన్ పర్సెంట్ వరకు నలభై ఏడు వేలలో ఆల్మోస్ట్ థర్టీ సిక్స్ థౌసండ్ దాకా కూడా మనం ఈ బ్యాంక్ నుంచి సిబిల్ స్కోర్ ఇవన్నీ తెప్పించుకొని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. తర్వాత యాజ్ పర్ గైడ్ లైన్స్ ప్రకారం ఇది మేము ఒక ప్రయారిటీ లిస్ట్ కానీ ప్రిఫరెన్షియల్ లిస్ట్ కానీ ఎలిజిబుల్ లిస్ట్ మొత్తం వేసి మేము ఇన్ఛార్జ్ మినిస్టర్కి గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం పంపించడం జరుగుతుంది. సో ఇది కూడా we are following ప్రాపర్గా ఆ టైం లైన్ ప్రకారమే అవుతున్నాం. బట్ ఇది ప్రాసెస్ అనమాట. కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే ఇంకా ఇంటర్వ్యూలు పెట్టట్లేదు, లేకపోతే పెట్టినా తప్పు పెడుతున్నారు, లేకపోతే కరెక్ట్ అవ్వట్లేదు అని కొన్ని మా ఆఫీస్కి కూడా వస్తున్నాయి అనమాట. సో మేము బ్యాక్ ఎండ్లో ఫస్ట్ మొత్తం రెడీ చేసుకుని తర్వాత will come to public అనేది ఒక ఈ రాజీవ్ వికాసంలో ఉన్న చిన్న అప్డేట్ అనమాట. ఇందులో కూడా ఈ forty thousand forty forty five thousand అప్లికేషన్లో మే మేజర్గా రామగుండం కార్పొరేషన్లోనే ఒక పదివేలు దాకా వచ్చాయన్నమాట. మేజర్ అక్కడే వచ్చింది. తర్వాత ఇంకా మున్సిపాలిటీస్లో ఎక్కువ వచ్చాయి. ఇన్ఫ్యాక్ట్ రామగుండంలో పద్ పదకొండు వేలు వచ్చాయన్నమాట. తర్వాత మంత్రిలో మంత్రి మున్సిపాలిటీలో తక్కువ వచ్చాయి. పెద్దపల్లిలో పెద్దపల్లి అర్బన్ రూరల్ కలిపి ఒక ఆరు వేలు వచ్చాయి. ఇవి హైయెస్ట్ వచ్చాయన్నమాట. సో దీని ప్రకారం చేస్తున్నాము. ఇంకొకటి ఇదే కాకుండా మా హెడ్ ఆఫీస్ నుంచి కూడా ఎంత బడ్జెటరీ ఎలకేషన్ వచ్చింది పెద్దపల్లి జిల్లాకి, అంటే ఎస్సీ కార్పొరేషన్ ఎంత, ఎస్టీకి ఎంత, అది వచ్చిందనమాట. ఒకసారి ఎలిజిబుల్ లిస్ట్ అనేది తెలిసాక మేము ఏ మండలికి ఎంత శాంక్షన్ చేయాలి, ఏ మండలికి ఎంత అలాట్ చేయాలని మేము వర్కౌట్ చేస్తాము. ఇది రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన ఒక అప్డేట్. ఇంకో.
వర్షాకాలంలో వానాకాలంలో చూసినట్టయితే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పెద్దపల్లిలో ఎటువంటి ఇష్యూ లేకుండా అయింది. మేము కొన్ని బిఫోర్ I explain కొన్ని మేము ప్రికాషన్స్ తీసుకోవడం జరిగింది, అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏంటంటే ఫస్ట్ ఒకటి సెంటర్స్ని కొంత లాస్ట్ టైం కొన్ని ఎక్కువ పెంచాం అన్నమాట. ఇంతకుముందు generally two sixty two seventy ఆ రేంజ్లో ఉంటే మేము త్రీ సిక్స్టీ దాకా త్రీ థర్టీ దాకా కూడా సెంటర్స్ ఒకటి పెంచాం, అది ఒకటి. సెకండ్, ఇంతకుముందు మాక్సిమం మాకు ఇష్యూస్ ఎక్కడ వచ్చాయంటే మిల్లర్స్కి వెళ్ళి ట్యాగ్ చేసేటప్పుడు ఇంతకుముందు మన దగ్గర అరౌండ్ టూ హండ్రెడ్ మిల్స్ దాకా ఉన్నాయి. కొంతమంది ట్రెడిషనల్గా డిఫాల్టర్ ఫర్ వేరే వేరియస్ రీజన్స్ వల్ల వేరియస్ రీజన్స్ వల్ల కొంత మిల్స్ డిఫాల్ట్ అయ్యారు. అంటే పాత ట్వంటీ ట్వంటీ టూ కానీ ట్వంటీ త్రీ కానీ కొంత డిఫాల్ట్ అవ్వడం జరిగింది, లేకపోతే కొంత ఇంకా పెండింగ్ ఉందన్నమాట. ఓన్లీ మేము ఏం చేసామంటే అరౌండ్ హండ్రెడ్ మిల్స్కి మాత్రమే, హండ్రెడ్ వన్ నాట్ ఫైవ్ మిల్స్కి మాత్రమే ఎక్కడ పర్ఫార్మింగ్ మిల్స్ కానీ ఎక్కడ గవర్నమెంట్కి సీఎంఆర్ డెలివరీ చేస్తున్నారో ఓన్లీ వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ హాఫ్ వరకు మిల్స్ మేము సైడ్ చేయడం జరిగింది. వాళ్ళతో ఏమని చెప్పామంటే మీరు మీ పెండెన్సీ అనేది సీఎంఆర్ డెలివరీ అనేది క్లియర్ చేసుకొని తర్వాత ఇస్తామని చెప్పడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రతి మండలికి ఒక స్పెషల్ ఆఫీసర్ పెట్టాము, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ పెట్టాము. ఫర్ ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఒక మండలికి, లేకపోతే మార్కెటింగ్ ఆఫీసర్ ఒక మండలికి, కోఆపరేటివ్ ఆఫీసర్ ఒక మండలికి, అట్లా ప్రతి వాళ్ళు మానిటర్ చేస్తున్నారు. దాంతోపాటు ప్రతి ఒక త్రీ ఫోర్ సెంటర్స్ లాగా క్లస్టర్ లాగా చేసేసి ఒక మానిటరింగ్ ఆఫీసర్ కూడా పెట్టడం జరిగింది. అండ్ మేము రెగ్యులర్ ఎవ్రీ డే మనం ఒక టెన్ మినిట్స్ చిన్న టెలికాన్ఫరెన్స్లో తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇన్ఫ్యాక్ట్ ప్రతి మిల్లో కూడా ఒక నోటీస్ చేయడం ఏంటంటే ట్రెడిషనల్గా మిల్ దగ్గరికి వెళ్ళాక అన్లోడింగ్లో ఇబ్బంది అయ్యేది అనేది నోటీస్ చేయడం జరిగింది. సో ఈసారి ఏ మిల్ దగ్గర ఎన్ని వెహికల్స్ ఉన్నాయి వాటిని అన్లోడింగ్ చేయడం కోసం కూడా ఒక ముగ్గురు టీంతో పెట్టేసి ట్రాక్ చేస్తున్నాం అనమాట. అది ఒకటి చేయడం జరిగింది. అండ్ సెకండ్ థింగ్ ఇంకొక పాయింట్ వచ్చేసి ఏంటంటే ఏ రోజు ప్రాక్యూ పర్చేజ్ చేశారో ఒకసారి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్కి వచ్చి పర్చేజ్ చేశాక విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దాన్ని ఆన్లైన్ చేయాలి అనే ఉద్దేశంలో టార్గెట్తో పోయినసారి వర్కౌట్ చేశాము. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లైన్ చేశాక నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ మిల్కి వెళ్ళి అన్లోడ్ అయ్యి వాళ్ళు కూడా మిల్లర్ ట్రక్ షీట్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీటిని కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది మేము టార్గెట్ పెట్టుకొని చేసాం. లాస్ట్ టైం మాకు మోస్ట్ ఆఫ్ the కేసెస్లో forty eight to forty eight అవర్స్లో కొన్నిటికి పేమెంట్ అయింది. మోస్ట్ కేసులో seventy two hours three days maximum payments అనేవి మాకు అవ్వడం జరిగింది అనమాట. ఆ బ్యాక్డ్రాప్తో ఈసారి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. ఈసారి చూసినట్టయితే పెద్దపల్లిలో అనుకున్న దానికన్నా కొంత ఎక్కువ క్రాప్ వచ్చింది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్పెసిఫిక్గా యావరేజ్ చూస్తే around thirty thirty two thirty two quintals దాకా పర్ ఎకర్ వస్తుంది. మనం ఇటు అప్పన్నపేట కానీ లేకపోతే దాసలపల్లి కానీ లేకపోతే ఎలిగడ్డ ఇందాక ధూళికట్టు కానీ అటు వెళ్ళిన దగ్గర ఇంకా చాలా వచ్చింది అనుకున్న దానికన్నా. అంటే మంచి క్రాప్ వచ్చినట్టు అరౌండ్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాకా వెళ్ళింది. కొంత ఒకళ్ళు ఇద్దరు రైతులకి ఈవెన్ ఫిఫ్టీ కూడా టచ్ అయిందన్నమాట. సో ప్యాడీ అనేది ఎక్కువ రావడం జరిగింది. సో దాన్ని యాంటిసిపేట్ చేస్తూ మేము around four lakh three point five lakh metric tons దాకా ఈసారి కొంటాం అనుకుంటున్నాం అన్నమాట ఈ మొత్తం సీజన్ మొత్తంలో. దానికి సరిపడేటట్లు మేము అరౌండ్ ఒక త్రీ థర్టీ మళ్ళీ ఈసారి కూడా పోయినసారి కన్నా లాగానే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ చేసాము. కొంత రేషనలైజ్ చేయడం జరిగింది. అంటే కొన్ని చోట్ల ఒకే చోట ఇది ఐకేపీ సెంటర్ ఒకే చోట పిఎస్ ప్యాక్స్ వాళ్ళు ఉంటే కొంత అటు ఇటు అయిందన్నమాట. ఎక్కడికి తీసుకెళ్ళాలి, లేకపోతే హమాలీలు అనేది డిఫరెన్స్ అయ్యాయి, ఓకే ఇక్కడ తక్కువ అక్కడ తక్కువ ఉండడం కొంత ఇష్యూ అయింది కాబట్టి అట్లాంటి వాటిని రేషనలైజ్ చేయడం జరిగింది. సో that ప్రతి విలేజ్కి ఓన్లీ ఒకటో రెండో ఒకటే సెంటర్ ఉంటుంది, పెద్ద సెంటర్ ఉండేట్టు ప్లాన్ చేయడం జరిగింది. దాని ప్రకారం మేము ప్యాడీ సెంటర్లు అన్నీ ఓపెన్ చేసాము. మా దగ్గర దీనికి సంబంధించినట్టు అరౌండ్ ఒక వన్ క్రోర్ గన్నీ బ్యాగ్స్ మాకు కావాల్సింది. One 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 point one crore gunny bags ఈ అనుకున్న three point five lakh metric tons paddy lift చేయడానికి ఇన్ని గన్నీ బ్యాగ్స్ మాకు కావాల్సి కావాల్సినట్టు మేము యాంటిసిపేట్ చేసామన్నమాట. ఇప్పుడు దాకా మా దగ్గర అరౌండ్ ఒక sixty sixty lakhs gunny bags అంటే fifty five lakhs gunny bags already issue చేసాము. మా దగ్గర అవైలబుల్ ఉన్న ఏఎంసీలో కానీ మిల్లర్స్ దగ్గర కానీ అవి అరేంజ్ చేసాము. మిగతా వాటికి కూడా టెండర్స్ కానీ మిగతా వేసి అవి కూడా గన్నీస్కి సంబంధించిన విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్లాన్ చేయడం జరిగింది. ఇంకొక ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన చిన్న అప్డేట్ ఇస్తాము. సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్లో పదమూడు వేల ఐదు వందల డెబ్బై మూడు thirty one three five seven three farmers దగ్గర నుంచి ఒక one lakh six thousand metric tons purchase చేసామన్నమాట. అంటే around two forty crores worth of paddy purchase చేయడం జరిగింది. ఇవి within within last fifteen twenty days నుంచి పర్చేస్ చేస్తాం. ఇందులో చూసినట్టయితే మేము ఆన్లైన్ అంటే కొన్నాక జనరల్ ఇంతకుముందు త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ లేకపోతే ట్రెడిషనల్గా ఏముందంటే ఆన్లైన్ కొని ఆన్లైన్ పర్చేస్ చేసి ఆన్లైన్ చేయకుండా చాలా ఇష్యూస్ ఉంది. వాటిని చేయడం దానివల్ల పేమెంట్స్ కూడా అదే ప్రపోర్షనేట్గా డిలే అయ్యాయి అనమాట. ఇప్పుడు మీరు మనం చూసినట్టే one crore six lakhs six thousand చేసినట్టయితే దాంట్లో వన్ సారీ వన్ ల్యాక్ సిక్స్లో వన్ పాయింట్ ఫైవ్ దాకా ఆన్లైన్ చేయడం జరిగింది. Ninety nine percent online, ninety nine point two one percent online చేసాం అనమాట. సో ఇది ఇది రెగ్యులర్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు దాకా మనం మిల్లర్ వెళ్ళి మిల్లర్ దించుకున్నది, తర్వాత కొన్ని ట్రాన్సిట్లో ఉంటాయి, కొన్ని అక్కడికి వెళ్ళి దించుతూ ఉంటారు, దించి వాళ్ళు చెక్ చేసుకుంటారు. అట్లా ఇప్పుడు దాకా టూ హండ్రెడ్ క్రోర్స్ రెండు వందల రెండు కోట్ల వర్త్ ఆఫ్ ప్యాడీ మిల్లర్ దగ్గర దిగింది. దీనికి సంబంధించిన payment one fifty four crore payment మన పెద్దపల్లిలో అయిందనమాట. క్రోర్ క్రోర్ పేమెంట్ మార్నింగ్ దాకా అయింది. ఈరోజు ఈవినింగ్ ఒక ఫిఫ్టీ క్రోర్స్కి మళ్ళీ మేము పుష్ చేస్తున్నాం. మళ్ళీ మేము చెక్ చేసి ఈరోజు ఒక ఫిఫ్టీ క్రోర్స్ దాకా పుష్ చేస్తున్నాం. సో పేమెంట్ విషయంలో కూడా ఇందులో ఎటువంటి డౌట్స్ లేవు. అండ్ ఎప్పటికప్పుడు పేమెంట్స్ అవుతుంది. ఇది కూడా మేము మా కలెక్టరేట్ నుంచి కూడా ట్రాక్ చేస్తున్నాం. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాం అన్నమాట. అండ్ ఇది ఒకటి చూసినట్టు ఇంకొకటి ఏంటంటే లాస్ట్ వానాకాలంలో చూసినట్టయితే డైలీ మా హైయెస్ట్ సింగిల్ డే వెళ్ళింది around fifteen thousand metric tons ఒక సింగిల్ డే వెళ్ళింది అనమాట. అది ఒక రోజులో హైయెస్ట్ పర్చేజ్ మాకు. మీరు మేము ఈ సీజన్ చూసినట్టయితే స్టార్ట్ అయ్యి కూడా ఫిఫ్టీన్ డేస్ అయింది. బట్ ఇప్పటికే మొన్న శుక్రవారం శనివారం ఆల్రెడీ పదిహేను వేలు రెండు రోజులు పదిహేను వేలు పదిహేను వేలు మెట్రిక్ టన్స్ కొన్నాం. నిన్న సండే అయినా కానీ almost nine thousand metric tons నిన్న కొన్నాము. ఇది నిన్న ఇన్ఫాక్ట్ పన్నెండు వేలు కొన్నాం అన్నమాట. నిన్న సండే అయినా కానీ నాలుగో తారీఖు పన్నెండు వేలు కొన్నాం. సో లాస్ట్ టైం పీక్ కన్నా ఈసారి ఇంకా ఫాస్ట్ కొంటున్నాం అనమాట. ఓన్లీ ఇష్యూ ఏంటంటే ఇప్పుడు మీరు కూడా నోటీస్ చేసింది ఏంటంటే హీట్ ఎక్కువ ఉండడం వల్ల, అంటే పది పొద్దున పది నుంచి మధ్యాహ్నం ఐదింటి వరకు చాలా సమ్మర్ టెంపరేచర్స్ ఎక్కువ ఉండడం వల్ల హమాలీస్ ఆర్ కొంత ఇబ్బంది అవుతుంది అన్నమాట. హమాలీస్ కూడా మార్నింగ్ వర్క్ చేసి మళ్ళీ ఎండలో చేయలేకపోతున్నారు, దానివల్ల కొంత డిలే అవుతుంది. హమ అది మిగతా దాని హమాలీస్ ఆ హీట్లో పనిచేయలేకపోవడం కానీ, మళ్ళీ సాయంత్రం వాళ్ళు లిఫ్ట్ చేయడం కానీ అట్లా ఒక చిన్న ఇష్యూ అవుతుంది. కాబట్టి ఇంకా అనుకు ఇంకా స్పీడ్ చేద్దాం అనుకున్నాము. దా అక్కడ ఒకటి మేము షార్ట్ కమింగ్ అవుతుంది. దాన్ని కూడా ప్రస్తుతం కొన్ని ప్లేసెస్లో మేము బీహార్ నుంచి హమాలీస్ని అరేంజ్ చేయడం కానీ, లాస్ట్ టూ త్రీ డేస్లో మీరు చూసినట్టయితే కొన్ని సెంటర్స్లో బీహార్ నుంచి హమాలీస్ని తెప్పించి మార్నింగ్ మేము వెళ్ళిన ధూళికట్లో కానీ లేకపోతే ఎలిగేడ్లో కానీ ఆ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నాం అన్నమాట. సో our anticipation ఏంటంటే యావరేజ్గా ప్రతి రోజు ఒక పదిహేను పద్నాలుగు పదిహేను పదహారు వేల మెట్రిక్ టన్స్ డైలీ కొంటా ఉన్నాం. మేము ఏమనుకుంటున్నాము మోస్ట్లీ ఈ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా ninety percent eighty five to ninety percent మా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయితే అనుకుంటున్నాము. అండ్ దానికి ప్రపోర్షనేట్ కూడా పేమెంట్స్ అనేవి అవుతున్నాయి అనమాట. ఇంకొక జనరల్ ఇష్యూ ఏంటంటే సన్న వడ్లు దించట్లేదనే జస్ట్ ఎలిగేషన్స్ కానీ లేకపోతే కొన్ని మిస్ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అయింది. సో ఈసారి what we are anticipating ఏంటంటే మనం ఇందాక అనుకున్న త్రీ పాయింట్ ఫైవ్లో అరౌండ్ ఒక ఎయిటీ థౌసండ్ మెట్రిక్ టన్స్ మాకు సన్న వడ్లు వస్తాయని ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో అందుట్లో కూడా దాన్ని కూడా పర్చేస్ చేయడం స్టార్ట్ అయింది. ఫైన్ వెరైటీ ఇప్పుడు దాకా ఫైన్ వెరైటీస్ కూడా ఒక ఫైవ్ థౌసండ్ మెట్రిక్ టన్స్ దాకా కూడా కొన్నాం అనమాట. ఇది కూడా ఈ since last four five days నుంచి కొంత స్పీడప్ అయింది. ఇనిషియల్గా మిల్ ట్యాగింగ్లో కానీ లేకపోతే కొంత మిల్లర్స్ కూడా కొంత అప్రహెన్షన్స్ కొన్ని ఉండే అనమాట, ఏమైనా ఇబ్బంది అవుతూ లేదు అని. వాళ్ళందరినీ కూడా లాస్ట్ వన్ వీక్ నుంచి మేము మిల్లర్స్తో మాట్లాడడం కానీ మాట్లాడి క్లియర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎక్కడ సన్న వడ్లు కొనేటప్పుడు కూడా ఏం ఇష్యూ అయితే ఏం లేదు, మా దృష్టికి కూడా ఎటువంటి ఇష్యూ రాలేదు. ఒకవేళ ఎటువంటి ఇష్యూ వచ్చినా కానీ మా కలెక్టరేట్కి కానీ లేకపోతే సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ కానీ చెప్తే వెంటనే క్లియర్ చేస్తున్నాం. బట్ మిల్ వైజ్ మేము ట్రాక్ చేస్తున్నాం. ఎవ్రీడే మార్నింగ్ ఏ మిల్లో ఎంత అన్లోడ్ అయింది, దానికి సంబంధించిన ఆన్లైన్ ట్రక్ షీట్స్ పెట్టారా లేకపోతే మిల్లర్ ఎక్నాలజ్మెంట్ చేశారని మిల్ వైజ్ మేము చేస్తున్నాం అనమాట. దాని అదే కాకుండా ఎవ్రీ డే కూడా మన civil supplies enforcement D T level ఆఫీసర్స్తో మిల్లో దించుకోవట్లేదా, ఎంత ఎంత స్లోగా దించుకుంటున్నారు, స్పీడ్గా దించుకుంటున్నారు అనేది కూడా ట్రాక్ చేస్తున్నాం. సో ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి ఎటువంటి ఇష్యూస్ అయితే మా మేము యాంటిసిపేట్ చేయట్లేదు. ఓన్లీ ఇష్యూ మా చేతిలో లేనిది ఏంటిదంటే సడన్గా రెయిన్స్ రావడం కానీ లేకపోతే అన్యాంటిసిపేటెడ్ ఫోర్కాస్ట్ వెదర్ ఫోర్కాస్ట్ కానీ రెయిన్స్ రావడం, అదొకటి మేము మా ఇష్యూ అనేది యాంటిసిపేట్ చేస్తాం. అందుకనే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా వీలున్నంత వరకు స్పీడప్ చేయాలి ప్లాన్ చేస్తున్నాం. అదే అదే ఇన్ టర్మ్స్ ఆఫ్ మా నెంబర్ ఆఫ్ వెహికల్స్ వెళ్ళటం కానీ లేకపోతే ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్గా ఎనీ మెనీ ఎనీ సెంటర్ చూస్తే ఒక రెండు రెండు నుంచి మూడు లారీలు వెళ్ళాయి అనమాట మెనీ మ్యాక్సిమం సెంటర్స్లో. ఇప్పుడు చూస్తే అదే సెంటర్లో ఫోర్ ఫైవ్ కూడా లారీస్ వెళ్తున్నాయి. So we are speeding up the paddy procurement and farmers కూడా we request ఏంటంటే ఎటువంటి అప్రహెన్షన్స్ కానీ భయాలు కానీ ఏం అవసరం లేదు. సో ప్రతి మాయిశ్చర్ వచ్చినా లేకపోతే ఎఫ్ఏకి వచ్చిన ప్రతి ప్యాడీని సన్నది కానీ, ఫైన్ వెరైటీ కానీ, కోర్స్ వెరైటీ, దొడ్డు కానీ సన్న కానీ రెండు ప్రాక్యూర్ చేయడానికి we are very committed. మా ఎంటైర్ టీమ్ is capable అనమాట. ఇన్ఫ్యాక్ట్ మేము మా full capacity twenty twenty two thousand దాకా కూడా మేము సింగిల్ డేలో లిఫ్ట్ చేసే కెపాసిటీ పెద్దపల్లి డిస్టిక్లో సివిల్ సప్లైస్ కానీ లేకపోతే కోఆపరేటివ్ కానీ ఐకేపీ వాళ్ళకి ఉందన్నమాట. సో అంతవరకు మేము వెళ్ళగలుగుతాం. సో యావరేజ్గా ఫిఫ్టీన్ సిక్స్టీన్ అనేది ఈజీగా మేము ట్రాక్ చేయగలుగుతాం, మేనేజ్ చేయగలుగుతాం అనమాట. సో ఇటువంటి ఇష్యూస్ కూడా యాంటిసిపేట్ చేయట్లేదు అనమాట. సో ఇది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సంబంధించి రామగుండం, మంథని, ధర్మపురి. ఇదేంటిదంటే ఇప్పుడు నాలుగు కాన్స్టిట్యున్సీస్లో మనం ఇంతకుముందు పర్ మండల్ ఒక్కొక్క పైలట్ విలేజ్ లాగా తీసుకున్నాం. దాన్ని సాచురేషన్ మోడ్లో ఇల్లు గ్రౌండ్ చేద్దాం అనుకున్నాం. అందులో భాగంగా మన దగ్గర ఉన్న నాలుగు కాన్స్టిట్యున్సీస్ సంబంధించి పంతొమ్మిది వందల nine one nine four zero పంతొమ్మిది వందల నలభై హౌసెస్కి పైలట్ మండలాలుగా ప్రతి పైలట్ మండలాలుగా తీసుకొని అక్కడ గ్రౌండింగ్ అనేది చేసామన్నమాట. సో అందుట్లో కూడా ఇప్పుడు దాకా అరౌండ్ సెవెన్ హండ్రెడ్ హౌసెస్కి బేస్మెంట్ లెవెల్ దాకా కూడా అయిపోయాయి అనమాట. బేస్మెంట్ అయిపోయి అందులో మేము ఒక వన్ ఫిఫ్ వన్ ఫిఫ్టీ దాకా పేమెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అరౌండ్ లెవెన్ పర్సెంట్ మెంబర్స్ దాకా పేమెంట్ ఇవ్వడం జరిగింది. అంటే బేస్మెంట్ కంప్లీట్ అయితే వన్ ల్యాక్ అయిపోయింది. సో ఎవ్రీ మండే ఈ పేమెంట్స్ అనేవి ప్రాసెస్ అవుతాయి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ నెంబర్ ఆఫ్ హౌసెస్తో సంబంధం లేకుండా మేము వంద క్లియర్ చేస్తే వంద పేమెంట్స్ అవుతున్నాయి, టూ హండ్రెడ్ క్లియర్ చేస్తే టూ బై టూ హండ్రెడ్ అవుతున్నాయి అనమాట. దీంట్లో పేమెంట్స్ డిలే అనేది ఏం లేదు. సో ఇది ఫీల్డ్లో అయితే ఇప్పుడు దాకా అరౌండ్ ఒక సెవెన్ హండ్రెడ్ హౌసెస్ గ్రౌండింగ్ అవ్వడం జరిగింది ఈ పైలట్ విలేజెస్లో. సో ఇంకొకటి ఏంటంటే ఈ ఇప్పుడు per per assembly constituency three thousand five hundred వరకు మనకి గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. సో ఈ త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఆ పైలట్ విలేజ్ సంబంధించిన ఎన్ని హౌసెస్ ఉన్నాయో అవి తీసేసి మిగతా వాటిని ప్రస్తుతం మేము సెలెక్ట్ చేస్తున్నాం అన్నమాట. ఈ సెలెక్షన్ ప్రాసెస్ ప్రస్తుతం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రామగుండం చూసినట్టయితే మనకి three thousand five hundred initial ఉన్నాయన్నమాట. అందులో మనం రెండు పైలట్ విలేజ్ అంటే పాలకుర్తి, అంతర్గాం ఈ రెండు విలేజ్ రెండు మండలాల్లో చూసి ఒక వన్ ఎయిటీ హౌసెస్ పైలట్ విలేజెస్లో పెట్టడం జరిగింది. ఆ రెండు తీసేస్తే మూడు వేల మూడు వందల ఇరవై హౌసెస్ ఇప్పుడు ఈ ఫస్ట్ ఫేజ్ వన్లో మనం ఇస్తున్నాం అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఏం ఏమవుతుందంటే మనం మా దగ్గర ఆల్రెడీ ప్రిలిమినరీ సర్వే చేసిన లిస్ట్ అనేది ఉందన్నమాట. మన దగ్గర ఆ లిస్ట్లోంచి ఎలిజిబుల్ బెనిఫిషరీస్ లిస్ట్లోంచి ప్రస్తుతం ఇందిరమ్మ కమిటీ వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసి మాకు ఇస్తున్న లిస్ట్ అనేది మాకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. మాకు వాళ్ళు మాకు ఇచ్చాక కూడా మా టీం అంటే గెస్టెడ్ ఆఫీసర్ ర్యాంక్ టీము ప్రతి వాళ్ళు ఇచ్చిన లిస్ట్ కూడా మేము ఎంక్వైరీ చేస్తాం. మళ్ళీ మా సైడ్ నుంచి కూడా ఎంక్వైరీ చేస్తాము. మా సైడ్ నుంచి కూడా ఒక చెక్ లిస్ట్ లాగా ఇట్లా తయారు చేసి మా గెస్టెడ్ ఆఫీసర్ సంతకం పెట్టేసి లాస్ట్లో వాళ్ళు ఇచ్చిన లిస్ట్ కరెక్ట్ ఉందో లేదో కూడా మేము ఎలిజిబుల్ చెక్ చేస్తున్నాం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ధర్మ ధర్మారం మండలంలో ఒక అరౌండ్ ఒక six fifty houses Indiramma committee వాళ్ళు మనకి ఇవ్వడం జరిగింది. ఆ సిక్స్ ఫిఫ్టీ హౌసెస్ కూడా మేము ఒక త్రీ డేస్ మా గెస్టెడ్ ఆఫీస్ అంటే తహసీల్దార్ కానీ, ఎంపీఓ కానీ, ఎంపీడీఓ కానీ, తర్వాత ఏ పంచాయతీరాజ్ ఏఈ కానీ, లేకపోతే మనకి గెస్టెడ్ ఆఫీసర్ ఆ మండలంలో అవైలబుల్ ఎంతమంది అవైలబుల్ ఉంటే వాళ్ళందరితో ఎంక్వైరీ చేయించి ఆ లిస్టు కరెక్ట్ ఉందో లేదో కూడా చూడటం జరిగింది. అందులో కూడా అరౌండ్ ఫార్టీ మెంబర్స్ ఇన్ఎలిజిబుల్ రావడం జరిగింది. వాళ్ళకి మార్చేసి నెక్స్ట్ ఎలిజిబుల్ ఎవరున్నారో వాళ్ళని కూడా చేస్తున్నాం. అట్లా ఆ ప్రాసెస్ అనేది నడుస్తుంది. అందులో భాగంగా పెద్దపల్లిలో ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి అంటే అరౌండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ హౌసెస్ దాకా ప్రస్తుతం అయిపోయాయి. ఈరోజు ఒక ఫైవ్ హండ్రెడ్కి ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అంటే మోస్ట్లీ ఎలిగేడు మండల్ ఫీల్డ్ వెరిఫికేషన్ అయిపోయింది, వాళ్ళు ముందు ఇవ్వడం జరిగింది. తర్వాత రామగుండం సంబంధించి పాలకుర్తి అండ్ అంతర్గాం కూడా ఈరోజు సాయంత్రం కల్లా మనకి ఫైనల్గా మా ఫీల్డ్ వెరిఫికేషన్ మా గెజిటెడ్ ఆఫీసర్తో ఫీల్డ్ వెరిఫికేషన్ అయింది. ఇట్లా అయిపోయిన లిస్ట్ మొత్తం మేము కన్సాలిడేట్ చేసేసి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ అంటే మనకి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి, irrigation and civil supplies minister ఉన్నారు కాబట్టి దానికి మేము పంపించడం జరుగుతుంది. అక్కడ నుంచి ఒకటి అప్రూవల్ వచ్చాక మేము ప్రొసీడింగ్ చేసి వీళ్ళందరికీ గ్రౌండింగ్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. మా approximately what we are anticipating ఏంటంటే మనకి ఈ మంత్ టెన్త్ కల్లా పెద్దపల్లి మనకు సంబంధించిన నాలుగు కాన్స్టిట్యున్సీలో మేము లిస్ట్ అనేది ఫైనల్ చేయడం జరుగుతుంది. సో అది ప్రస్తుతం ఆ ప్రాసెస్లో ఉన్నాము. దీంట్లో సిన్స్ ఇది కొంత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి, కొంత ఎమోషనల్ ఇష్యూ కాబట్టి we are not completely Indiramma ఇల్లు ఇచ్చిన కానీ లేకపోతే మా స్టాఫ్ కానీ డబల్ చెక్ చేపిస్తున్నాం అనమాట. సో ఇంకో దీంతో పాటు హెడ్ ఆఫీస్ నుంచి కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ బ్యాక్గ్రౌండ్లో కూడా వాళ్ళు కూడా చెక్ చేస్తున్నారు. సో పాయింట్ ఏంటంటే government is very sincere, very జెన్యున్గా we are making any all efforts అనమాట ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే రావాలి అని. ఇంకొకటి ఏమంటున్నామంటే ఇన్ కేస్ ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఏమైనా మిస్ అయినా కానీ, మా గెజిటెడ్ ఆఫీసర్స్ ఏమైనా మిస్ అయినా కానీ, మేము ఈ ప్రొసీడింగ్స్ ఇచ్చాక కూడా ఏమైనా తప్పు అని తెలిస్తే గవర్నమెంట్ మాకు ఈ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది, అతన్ని మార్చేసి వేరే ఎలిజిబుల్ బెనిఫిషరీ ఇవ్వడానికి అనేది గవర్నమెంట్ కూడా అంత ట్రాన్స్పరెంట్గా we are working on this అనమాట. సో మా మా అండర్స్టాండింగ్లో కానీ ప్రస్తుతం ఉన్న సిస్టంలో కానీ మోస్ట్లీ ఇష్యూ తప్పులు కానీ లేకపోతే ఇన్ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఎవరు ఉండరు అని ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మేము యాంటిసిపేట్ చేస్తున్నాం. ఒకవేళ ఎటువంటిది ఏమైనా వచ్చినా కానీ, ఎవరి దృష్టికి ఏమైనా వచ్చినా కానీ you can ఆ ఇష్యూ మాత్రం రైజ్ చేస్తే మేము మళ్ళీ ఒకసారి చెక్ చేసి ఇన్ఎలిజిబుల్ అయితే తీసేస్తాం ఎట్ ఎనీ స్టేజ్. ఒకవేళ మాకు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి కమ్యూనికేషన్ వచ్చిందంటే ఈవెన్ బేస్మెంట్ కట్టినా కానీ తప్పు ఎలిజిబుల్ అంటే కరెక్ట్ చేసుకోండి, తప్పు అనేది should not further linger అనేటట్లు మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి కాబట్టి maximum ninety nine hundred percent issue లేకుండా చూస్తున్నాము. ఒకవేళ ఇన్ కేసు ఒకటో రెండో బై మిస్టేక్ ఓవర్ సైట్లో కానీ లేకపోతే క్లరికల్ మిస్టేక్స్ అట్లా ఏమైనా అయినా కానీ ఇట్లా ఇష్యూ మార్చుకోవడానికి కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ జరిగింది. మా యాంటిసిపేషన్ ఏంటంటే ఇందాక అన్నట్టు టెన్త్ కల్లా మోస్ట్లీ మేము మా సైడ్ నుంచి అప్రూవల్స్ కానీ లేకపోతే ఇన్ఛార్జ్ మినిస్టర్ సార్తో సంతకం తీసుకోవడం కానీ ప్రొసీడింగ్స్ చేయడం కానీ మోస్ట్లీ టెన్త్ కల్లా అంటే ఈ ఫ్రైడే సాటర్డే కల్లా మేము క్లోజ్ చేస్తాం అనమాట. ఇది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన మేజర్ అప్డేట్ అనేది ఒకసారి విన్నాము. ఈ four four point paddy procurement Indiramma ఇల్లు నాలుగు పాయింట్స్ I thought మీకు మీ ద్వారా పబ్లిక్ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనే ఉద్దేశంతో this telecom అదే ప్రెస్ మీట్ అనేది ప్లాన్ చేయడం జరిగింది.